Jagananna బొమ్మ ఉంటే చాలు ఎన్నికల్లో ఈజీగా గెలుస్తాం అని ఒకప్పుడు YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆకాశాన్నెత్తిన నాయకులు ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఘోర ప్రా పరాజయం కావడంతో ఒక్కసారిగా ఈ ఓటమికి జగనే కారణమన్న ధిక్కార స్వరాలు YCP లో పెరిగిపోతున్నాయి. మరోవైపు కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు మాత్రమే గెలుచుకొని అరకొర మెజార్టీతో ఏపీలో భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిన YCP పరిస్థితి రాను రాను ఏమవుతుందన్నది రాజకీయ వర్గాల్లో సైతం విస్తృతమైన చర్చ సాగుతోంది. ఓవైపు ధిక్కార స్వరాలు, మరోవైపు ఓటమి నింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటాడుతుంటే, మొన్నటి వరకు కేంద్రంలోని బీజేపీకి సహకారం అందిస్తూ అవసరమైనప్పుడు ఆ బీజేపీ తనకు అండగా ఉంటుందని ధీమాతో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలోని అసంతృప్తి గళాలతో పాటు సమీప భవిష్యత్తులో ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన టీడీపీ, బీజేపీ, జనసేన ఈ కూటమి నుంచి తనకు థ్రెట్ ఉందని భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి ముందు YCP ని బలోపేతం చేసుకోవడం ప్రధాన సవాల్గా మారింది. జనంలో వెళ్ళి తన పార్టీని ఎలా కాపా కాపాడుకుంటారన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇకపోతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిచి ఇప్పుడిప్పుడే ప్రభుత్వంలోకి వచ్చింది. అయితే ఓటమిని, ఘోర ఓటమిని మూటగట్టుకున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, అంటే ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన విమర్శలు దాడి చేసి జనంలోకి పోతే దాని ప్రభావం అంతగా ఉండదన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. ఈ నేపథ్యంలో తన పార్టీని ఎలా కాపాడుకోవాలి, ఎలా తన పార్టీలో జలసత్వాలు నింపుకోవాలి, చెల్లా చెదురయ్యే క్యాడర్ను ఎలా రక్షించుకోవాలన్నది ఇప్పుడు జగన్ ముందు ఉన్న ప్రధాన సవాల్. ఈ సవాల్ను ఎదుర్కొనేందుకు జగన్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి స్టెప్ వేయబోతున్నారన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది.
కళ్ళ ముందు పార్టీ నాశనం అవుతుంటే ఏ నాయకుడు చూస్తూ ఉండకూడదు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేయబోతున్నారన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మా లింకులు పది మందికి షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, గతంలో why not assembly ఎన్నికల ముందు why not one seventy five అన్న నినాదంతో జనంలోకి వెళ్ళి ఎన్నికలు ముగిసాక కూడా విశాఖలో నేను రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ధీమా వ్యక్తం చేసి చెప్పారు. ఇంతవరకు బాగానే ఉన్న జూన్ నాలుగో తేదీ వచ్చిన ఫలితాలతో ఒక్కసారిగా YCP ఘోర ఓటమి జగన్మోహన్ రెడ్డిని కుంగదీసింది. జగన్మోహన్ రెడ్డితో పాటు యావత్ YCP శ్రేణులను కుంగదీసింది. ఈ కుంగుబాటును నెలకొన్న నే నేతలంతా, YCP నేతలంతా ఓటమికి కారణం జగనే అన్న నిన్న నిందను వేసే ప్రయత్నం బాహాటంగానే చేస్తున్నారు. ఈ పరిస్థితిలో పరిస్థితి మరింత చేయి దాటకుండా తన ఎమ్మెల్యేలు, ఎంపీలు పక్కచూపు చూడకుండా పార్టీని కాపాడుకోవడం ఇప్పుడు జగన్ ముందున్న పెద్ద సవాల్. ఎందుకంటే ఏపీలో YCP ఘోర ఓటమి తర్వాత ఆ స్పేస్ను సమీప భవిష్యత్తులో అవసరమైతే జనసేనతో కలిసి తాను భర్తీ చేయాలని ఉవ్విలూగుతున్న నరేంద్ర మోడీ, అంటే బీజేపీ, నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం అందుకు తగ్గ వ్యూహాలు రచిస్తుంటే తేరుకున్న జగన్మోహన్ రెడ్డి తన నలుగురు ఎంపీలు అటు బీజేపీ వైపు పోకుండా, తన పదకొండు మంది ఎంపీలు బీజేపీ వైపు పోకుండా ఇటు టీడీపీ వైపు పోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందుకోసం ఏం చేయాలి అన్న ఆలోచన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి పార్టీ పెట్టినప్పుడు, అధికారంలో వచ్చేటప్పుడు ఏకైక బాసటగా నిలిచినదే జనంలోకి వెళ్ళడం. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత సీఎం పదవిని ఆశించిన జగన్మోహన్ రెడ్డి అది దక్కకపోవడంతో తరువాత తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణ వార్తను వీరి తట్టుకోలేక చనిపోయిన బాధితుల కుటుంబానికి ఓదార్పు యాత్ర పేరుతో నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ అధిష్టానాన్ని ధిక్కరించి జనంలోకి వెళ్ళారు. ఆ ఓదార్పు యాత్రతోనే ఏకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనలేని అభిమానులను సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి YCP పార్టీని ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వెళ్ళి ఓటమి చవిచూసిన గౌరవప్రదమైన ఓటమిని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పొందారు. అంటే మెజార్టీ సీట్లు కూడా ఆ రోజు YCP సాధించింది. అనంతరం రెండు వేల పదిహేనులో మరోసారి జనంలోకి వెళ్లేందుకు వీలుగా వన్ ఛాన్స్ అన్న పేరుతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర విభజిత ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పర్యటించి పాదయాత్ర చేశారు. అన్ని వర్గాలతో మమేకమై నాడు YCP ని అధికారంలో తీసుకొచ్చేందుకు, అంటే జగనే సర్వస్వమై ఎమ్మెల్యేలు నామమాత్రంగా మారి జగన్ ముఖం చూసి జగన్ బొమ్మ చూసి ఓటేసేలా నాడు జనాదరణ పొందారు జగన్మోహన్ రెడ్డి. అయితే అదే జనాదరణ తనకుందని తన పార్టీ నేతలు పొగడ్తలతో ముంచెత్తుతుంటే తన సంక్షేమ పథకాలు, తన యొక్క రాజకీయ ప్రభావం, చరిష్మా మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా గట్టెక్కిస్తుందని జగన్మోహన్ రెడ్డి భావించి చతికిలబడ్డారు. వాస్తవం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ ఘోర ఓటమితో మళ్ళీ జనంలోకి వెళ్తేనే తన పార్టీకి భవిష్యత్తు ఉందని గ్రహించారు. అయితే ఇప్పుడు కూడా జనంలోకి ఒక్కసారిగా వెళ్ళి ప్రభుత్వం మీద విమర్శలు నేరుగా చేస్తే జనం నుంచి ఆదరణ అంతంత మాత్రమే. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఏర్పాటైనా ఆరు నెలల కాలంలో దాని యొక్క కాల వ్యవధి ఉంటుంది. హనీమూన్ మూడ్ అని అని రాజకీయ వర్గాలు ఒక టాక్, హనీమూన్ పీరియడ్ అంటారు. ఈ ఆరు నెలల కాలంలో టీడీపీ యొక్క టీడీపీ, జనసేన, ఎన్డీఏ, బీజేపీ యొక్క ఎన్డీఏ కూటమి పాలన ఏపీలో చూశాక ఆ తర్వాత జనం ఒక నిర్ధారణకు క్రమక్రమంగా వచ్చే ప్రయత్నం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై విమర్శలు చేసే కంటే ఏ రీతిలో జనంలోకి వెళ్ళి తాను పార్టీని కాపాడుకోవాలన్న అంతర్మదనంలో జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఓదార్పు యాత్ర ఒక అస్త్రంగా మలుచుకోవాలని చూస్తున్నారు. ఓదార్పు యాత్ర ఇప్పుడు చేయడం ఏంటి అన్న ఆలోచన మనకు రావచ్చు. గతంలో పార్టీ పెట్టినప్పుడు తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక అసూలు బాసిన ప్రజలను, వారి కుటుంబాలను ఓదార్చే క్రమంలో ఓదార్పు యాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. YCP హయాంలో తమపై దాడులు జరిగాయన్న కారణంతో ఏపీలో అధికారం మార్పు జరుగుతూనే YCP నేతల మీద ప్రతీకార దాడులు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రతీకార దాడులతో రాష్ట్రం అట్టుడుకుతోంది. ఈ క్రమంలో అధికార పార్టీ నేతల దాడుల్లో YCP నేతలు చాలామంది బాధితులుగా మారుతున్నారు. ఇప్పటికే పలు చోట్ల వాళ్ళ మీద దాడులు జరిగి చాలా వరకు నష్టపోతున్న పరిస్థితి, దాడులకు, భౌతిక దాడులకు గురి. ఈ సందర్భంలో తమకు అండ ఎవరు అన్న భయాందోళనలు YCP శ్రేణుల్లో నెలకొన్నాయి. ఈ పరిస్థితిపై పార్టీ శ్రేణులతో చర్చించిన జగన్మోహన్ రెడ్డి తామంతా పార్టీ క్యాడర్కు అండగా నిలబడాలని డిసైడ్ చేసుకొని ఇందుకోసం మనంతా కలిసికట్టుగా ఒక ప్లాట్ఫామ్ పైన నిలబడి ఎక్కడైతే మన పార్టీ మీద, పార్టీ శ్రేణుల మీద దాడి జరుగుతుందో అక్కడ గట్టిగా నిలబడి ఎదుర్కోవాలన్న సంకల్పానికి జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఈ క్రమంలోనే గట్టిగా నిలబడాలంటే తానే స్వయంగా దాడులకు గురవుతున్న నేతల వద్దకు వెళ్ళి ఆ కుటుంబాలను పరామర్శించి నేను ఉన్నానని ధీమా కల్పించాలని జగన్మోహన్ రెడ్డి ఈ రూట్లో ఓదార్పు యాత్రను చేయబోతున్నారు. తన పార్టీ క్యాడర్ను ఎక్కడైతే దాడులు గురవుతారో, బాధితులుగా మారుతారో వారికి ఓదార్పు చేసి నేనున్నానన్న ధీమాను ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారని YCP వర్గాల నుంచి టాక్. ఈ విధంగా పార్టీ కార్యకర్తలకు ఓదార్చు క్రమంలో జనంలోకి వెళ్ళి అవసరమైతే టీడీపీ ప్రభుత్వ విధానాలపైన, ఆ పార్టీ నేతలు చేపడుతున్న దాడులపైన విమర్శిస్తూ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని టార్గెట్ చేయాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. ఇక అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సైతం ఊరికే కూర్చోను, గత YCP హయాంలో వివిధ శాఖలు, వివిధ వ్యవస్థలు ధ్వంసమయ్యాయి, ప్రజాస్వామ్యకి విరుద్ధంగా ధ్వంసం చేశారు, పలు వ్యవస్థలను భ్రష్టు పట్టించారు, వాటిపైన YCP లో హయాంలో జరిగిన విధ్వంసకాండపై శ్వేతపత్రాలు విడుదల చేస్తాము శాఖల వారీగా అని చంద్రబాబు మరో దాడికి, అంటే అధికారంలో ఎన్నికలకు ముందు చేసిన దాడి కాకుండా ఇప్పుడు YCP ని మరింత టార్గెట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిద్ధమవుతున్నారు. ఇసుక, మద్యం వంటి పాలసీ నిర్ణయాలతో చాలా వరకు ప్రజల్లో వ్యతిరేకతను సంపాదించుకున్నారు జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో. అలాంటి అంశాలు ఏ ఏ శాఖలో జరిగాయి అన్నది తీసుకొని ఆయన నిర్ణయాల కారణంగా జరిగిన నష్టాన్ని వ్యయ రూపంలో, లెక్కల రూపంలో ఒక శ్వేతపత్రం విడుదల చేసి జగన్ను మరింత టార్గెట్ చేసి ఆ పార్టీని మరింత కుంగదీయాలని చంద్రబాబు పదునైన యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో బా తన పార్టీ బాధితులను ఓదార్చు యాత్రకు సిద్ధమవుతున్న జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాల ద్వారా ఎదురుదాడి ఎలా చేస్తారు, ఒకరినొకరు ఎలా తలబడతారనే అంశము ఆసక్తిగా మారింది. ఎన్నికలకు ముందు నెలకొన్న రాజకీయ వేడి మరోమారు ఎన్నికల తర్వాత కూడా ఏపీలో కనిపించే అవకాశం ఉందని ఈ పరిస్థితులను బట్టి తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ వీడియో, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ కొట్టి ఈ షేర్ను, ఈ వీడియో లింకులను ఇతరికి షేర్ చేయండి. మా ఛానల్ను తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి.